హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను స్వామి దగ్గరికి వెళ్ళాను. అక్కడ క్లాసులు ఏయో చెప్తున్నారని ఆడవాళ్ళ వారికి క్లాసులు చెప్పారు. పొద్దునే 9 నుంచి సాయంత్రం 4 వరకు క్లాసులు. ఇంకా మొత్తం అంతా లేడీసే. ఆ క్లాసులకైతే నేను వెళ్ళాను. చాలా బాగా చెప్పారు క్లాసులు. ఇంకా అసలు అంత సైలెంట్గా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసేయాలి. అంత నీట్గా చక్కగా చెప్పారు క్లాసులు అయితే. చాలా బాగా చెప్పారు క్లాసులు. దేవుడి గురించి ఏంటి అనేది మొత్తం చెప్పారు. మనం యోగా చేసుకోవాలి, ధ్యానం చేయాలి అనేది కూడా దాని గురించి కూడా చాలా బాగా చెప్పారు. విన్నంతసేపు మనసుకి ప్రశాంతంగా ఉంది. నేను ఊరికే చూద్దాం అసలు ఎట్లా ఉంటుందో ఏం చెప్తారో అని అయితే వెళ్ళాను. బాగా చెప్పారు. 3 చెప్పారు. నేను పొద్దున్నే యోగా చేసే వీడియోలు పెడుతున్నాను కదా, అలాంటివి 3 ప్రాణాయామం అంట, ఇంకోటి అవి దానికి కోశానికి సంబంధించినవి ఒక 3 అయితే నేర్పించారు. పొద్దున్నే, మధ్యాహ్నం, సాయంత్రం 3 సార్లు మీకు కుదిరినప్పుడు చేసుకోండి, అట్లా మంచిది, చాలా మంచిది ఆరోగ్యానికి అని అయితే చెప్పారు. మేమైతే బాగా నేర్పించారు. చక్కగా అక్కడ ఎలా చెయ్యాలి, ఎంతసేపు చెయ్యాలి అనేది ఎంత బాగా చెప్పారు. అది అక్కడ ఆ మందిరంలో బాగా ఏమేమి ఎలా ఉండాలి, లేడీసు ఎంత డెవలప్ అవ్వాలి అనే దాని గురించి అసలు చాలా బాగా చెప్పారు. క్లాస్ అయితే 2 రోజులంట, శనివారం ఆదివారం. నేనైతే శనివారం ఈరోజు వెళ్ళాను. ఇంకా అక్కడ ఆ క్లాసులు జరిగినంతసేపు ఫోన్ అయితే స్విచ్ ఆఫ్లో పెట్టేశాను. అందరూ పెట్టేశారు ఫోన్లు, ఎవరి దగ్గర ఉన్నా స్విచ్ ఆఫ్లో పెట్టేయమన్నారు. ఇంకా అయితే పెట్టాము. అయిపోయాక క్లాసులు అయిపోయాక వేరే జ్యోతి దర్శనం చేసుకొని ఇంకా అక్కడ లాస్ట్లో నూనె అయితే ఏదో ఇచ్చారు. ఆ నూనె రాసుకుంటే మనకి నొప్పులు ఎక్కడన్నా నొప్పులు ఉన్నా కానీ ఏదన్నా అనారోగ్యం కాడ అది రాసుకుంటే చాలా తగ్గిపోద్దంట. తీర్థం కూడా వాటర్ బాటిల్ ఇచ్చారు. మేము వెళ్ళినప్పుడు వాటర్ బాటిల్ ఆ ధ్యానం చేసినంతసేపు మన దగ్గర పెట్టుకున్నాము. పెట్టుకుని లాస్ట్లో అంత అయిపోయాక ఆ వాటర్ బాటిల్ తాగాలంట. అది చాలా బాగా పనిచేసిద్దంట. ఇంకా అదైతే ఇచ్చారు.
మీరు కళ్ళు మూసుకొని
ఇంకా నేనైతే వాటర్ బాటిలు, ఆ నూనె అవి తీసుకున్నాను.
పరంజ్యోతిని అడగండి.
తీసుకొని
మీ చిన్నప్పటి నుండి మీరు ఎక్కడెక్కడ ప్రార్థన చేస్తే పరంజ్యోతి మీకు ఎక్కడెక్కడ ఆరోగ్యాన్ని ఇచ్చారు అవి తలుచుకొని కళ్ళు మూసుకొని,
వచ్చాను. ఈ వాటర్ అయితే మేము ఇంట్లో అందరం తాగాము. ఆ నూనె అయితే మీకు ఏదన్నా అనారోగ్యంగా నొప్పులు అట్లా ఉన్న చోట అయితే అది ఆ నూనె మర్దన చేయండి అని ఎంత చిన్న బాటిల్ ఇచ్చారండి.
ఏ వయసులో కానీ ఎక్కడెక్కడ మీ ప్రార్థన ఫలించింది, మీరు చేసిన మొక్కుబడులు ఫలించాయి అవి తలుచుకొని ఎవరికి వదలలేదు.
ఆ బాటిల్ నేను ఇంకో వీడియోలో చూపిస్తాను, చిన్న బాటిలే. ఓకే అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే,
ఏదో ఒక సహాయం జీవితంలో ఏదో ఒక మంచి మీరు కోరినప్పుడు
హోమానికి కూడా కట్టుకోండి.
హోమాన్ని కట్టుకోవచ్చా?
జరిగింది. ఆ జరిగింది అని ఉంటే చాలు, మీరు ప్రేయర్ చేస్తున్నప్పుడు మీకు
హోమానికి చర్చిలో హోమం కట్టుకోండి.
ఇదా
లభిస్తుంది ఈ ప్రార్థన.
సహస్రనామ హోమం
హోమానికి
సో బంధము భగవంతుడితో మీకు అమితమైన క్లోజ్ బాండ్.
కట్టుకోండి. సహస్రనామ హోమం జరుగుతుంది ఈ నెల 25.
ఇంట్లో అమ్మ, నాన్న, అక్క, అన్న, తమ్ముళ్ళు
25 అండి.
అదిగో ఆ నూనె అండి,
ఎవరు ఉన్నారో ఎప్పుడు
మీరే రావచ్చు.
నూనె బాటిల్ అవి
మీరు భగవంతుని
ఫ్యామిలీ కట్టుకోవచ్చు, లేదా ఒక్కళ్ళైనా
అవంట అభిషేకం చేసిన బాటిల్స్
తలుచుకుంటే దగ్గర అనిపించాలి.
అదేలే, వస్తున్నామని పేరు
అంట.
నా
రాపించుకోవాలా? అమౌంట్ కట్టాలా
ఆ చిన్న చిన్న
దేవుడు నన్ను కాపాడతాడు,
ఏమన్నా?
బాటిల్స్లో
ఎంత కట్టాలండి?
నాతో ఉంటాడు, నా మాట
ఇచ్చారు నూనె, తులసి దళాలు
ఒక్కళ్ళకైనా 8,000,
వింటాడు,
పూజ చేసినవి,
8,000?
నాకు ఎప్పుడు మంచి
ఇద్దరికైతే 16,000.
కల్కి
చేశారు అనే
8,000.
భగవాన్
అభిప్రాయాలు ఉండాలి.
ఇప్పుడు 25వ తారీఖు
స్వామి దగ్గర పూజ చేసిన
అలాంటి అభిప్రాయాలు
25వ తారీఖు
తులసి దళాలు అవి,
లేకపోతే
ఆయన శ్రీనివాస్ గారిని కనుక్కుంటే
ఆ నూనె బాటిలు, ఆ
మీకు
కనుక్కుంటా.
తులసి దళాలు
అనుగ్రహానికి ఒక ఆటంకం
సరే.
అయితే మొత్తం
అయిపోతుంది. అంటే వర్షం పడుతూ
క్లాస్
అంతా క్లాసులు
ఉన్నప్పుడు గొడుగు వేసుకుంటే
వింటున్నారా?
అయిపోయాకైతే అందరికీ
తడుస్తారా?
వింటున్నా. నేను నాడే వచ్చాను, ఒకటిన్నరకి వింటాను అన్నాను.
ఇచ్చారు, ఒక్కొక్క బాటిల్ చప్పున ఇచ్చారు ఆ ఆయిల్
వర్షం పడుతున్నప్పుడు వర్షం నీళ్లు
దాంట్లో నుంచి వింటున్నారు.
బాటిల్స్. అవి
తడవాలి అంటే గొడుగు తీయాలి.
దాంట్లో వింటున్నా 7ంటికి.
తీసుకెళ్ళండి, మీకు
గొడుగు
అదే 2 రోజుల నుంచి
ఏదన్నా బాగోని
ఉంటే వర్షం పడదు,
వింటలేదు, కొద్దిగా
చోట.
నీళ్లు
వేరే
ఇంకా మీరు ఎక్కువ
తాకవు, మన
పనుల మీద బయటికి వెళ్ళిపోతున్నాను.
కావాలి అనుకుంటే మీ ఇంట్లో నూనెలో
ఒళ్ళు తడవదు.
ఆ అమ్మాయి పిల్లలు వచ్చారు
సో మన శరీరం
కలుపుకోండి, ఎక్కువ మందికి
భద్రాచలం నుంచి, హైదరాబాద్ నుంచి పిల్లలు
తడవకపోతే
కావాలి అనుకుంటే
వచ్చారు.
దేవుడు ఎలాగనో
మీ ఇంట్లో
రేపు వెళ్ళిపోతారు, మళ్ళీ ఫ్రీ అవ్వదు.
అదే విధంగా
ఆయిల్లో కలుపుకొని
చిన్నపిల్లలు ఉన్నారు
దైవానుగ్రహం మన
రాసుకోండి,
మనోళ్ళు ఉండేటికి
జీవితంలో రావాలి అంటే
మర్దన చేసుకోండి,
కొద్దిగా
మన మానసిక
బాగుంటుంది
కష్టం అవుతుంది. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే మేము ఇద్దరం ఉండేది.
అడ్డంకులు, మన అభిప్రాయాలు నెగిటివ్ని అనుకొని పోవాలి.
అనేసి ఇచ్చారు. తులసి దళాలు అయితే నోట్లో పెట్టుకుని నవిలేసేయమన్నారు. ఇంకా ఆయిల్ బాటిలు, ఆ తులసి దళాలు అయితే పూజ చేసి ఇచ్చారు.
సో కొన్ని కారణాల వల్ల, కొన్ని కర్మల వల్ల కొన్ని చోట్ల మీకు జరగకపోయి ఉండొచ్చు. అంత మాత్రాన దేవుడు మీకు సహాయం చేయలేదు అనడానికి లేదు కదా.
క్లాసులు విన్నంతసేపు అంతంత టైం కూర్చొని చేశారండి లేడీసు.
ఎన్నోసార్లు.
ఉపయోగమైంది ఈ క్లాస్.
చాలా బాగా ఓపికగా ఓర్పుగా అసలు కూర్చుని చేశారు.
బయట ఏది ముందు లెగవండి, నాకు వీడియో నాకు బాగా ఈ క్లాస్ అనిపించింది అనేవాళ్ళు మీ అందరు లేచి నుంచోండి.
అందరూ ఆడవాళ్లే, మగవాళ్ళు అయితే ఎవ్వరు లేరు, అంతా లేడీసే. ఆ క్లాసులు అయిపోయాక అక్కడ జ్యోతి దగ్గర దర్శనం చేసుకోమని పంపించారు.
మనం అటు వెళ్దాం, ఇక్కడ వెళ్దాం దేవాలయం దగ్గర.
పక్కన గుడి ఉంది, ఆ గుడి దగ్గర దర్శనం చేసుకోమన్నారు.
భగవాన్ శరణం, పరంజ్యోతి అమ్మ భగవాన్ శరణం. ఈ రోజు మనకు స్త్రీ శక్తి వరంలో ఇది జరిగింది.
మొత్తం 300 మంది పైనే ఉంటారండి.
ఇది స్టార్ట్ అవ్వాలి.
అంత మందిరంకి సరిపోయారు.
ఫస్ట్ ఏమనాలి?
పక్కన మందిరం ఉంది, మందిరంకి సరిపోయారు.
నమస్తే పరంజ్యోతి అమ్మ భగవాన్ శరణం.
అది అక్కడ పాదుకులు, ఆ పాదుకుల దగ్గర ఆ పాదుకులు దండం పెట్టుకొని లోపల జ్యోతి ఉంది, ఆ జ్యోతిని దర్శనం చేసుకొని మళ్ళీ మందిరంలోకి రమ్మన్నారు.
ఈ రోజు ఈ క్లాస్ లో ఈ స్త్రీ శక్తి వరంలో అట్లా స్టార్ట్ చేయాలి. బయటికి వెళ్దాం.
ఇంకైతే అక్కడ దర్శనం చేసుకుంటానికైతే అందరూ క్యూలో నిలబడ్డారు. చూసారా ఎంత క్యూ ఉందో, అసలు భక్తిలో మునిగిపోతున్నారండి అందరూను, అలా ఉంది. మరి ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం చెబుతున్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళు మాకు ఇలా జరిగింది, మాకు అలా జరిగింది అనేసి చెప్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను.
అంతకుముందు జరిగిన వాళ్ళు వచ్చిన వాళ్ళు చాలామంది అయితే చెప్పుకుంటున్నారు, విన్నాను నేను కూడా. సరే, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, మనం దేన్ని తప్పుగా అనుకోకూడదు. ఇప్పుడు మంచి జరుగుతుందంటే ఎవరమైనా వెళ్తాము. మనకు బాధ ఉన్నప్పుడు మంచి జరుగుతుంది పలానా చోట అంటే ఏమో చూద్దాం, ట్రై చేద్దామని ఎవరికైనా అనుకుంటాము ఎవరమైనా. అలాగే అందరూ ఎవరి నమ్మకంతో వాళ్ళు వస్తారు. జరిగింది అంటే ఇంకా నమ్మకంగా వెళ్తూ ఉంటారు. జరగకపోయినా ఏముండదు, వెళ్ళాలి. దేవుడు అన్నాక నమ్మకమే ఉండాలి మనకి ఎప్పుడైనా. అది జరిగిందా జరగలేదా అనేది కాదు, నమ్మకంతో మనం వెళ్ళాలి దేవుడి దగ్గరికి. అది ఏదన్నా కానివ్వండి, మన నమ్మకం ఉండాలి. నమ్మకం ఉంటేనే కదా ఎక్కడ ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా నమ్మకమే ఉండాలి మనకి మెయిన్. నమ్మకం ఉంటే మనం ఏదైనా చేయగలం అనేది నేను నమ్ముతాను. నేనైతే వెళ్ళి అక్కడ పాదుకల దగ్గర దండం పెట్టుకుంటున్నాను. లోపలైతే ఫోన్లు కానీ అట్లాంటివి ఏమీ తీయలేదు అప్పుడు వరకే. బయట నుంచి తీశారు మా వారు వీడియో అయితే, బయట కిటికీలో నుంచి వీడియో తీశారు. లోపలైతే లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంది అప్పటి వరకు. అప్పుడు అందరూ ఇక పక్కన గుడి దగ్గరికి వెళ్ళారు కాబట్టి అప్పుడు ఖాళీగా ఉంది. అదంతా నిండిపోయింది, అసలు మందిరం అంతా నిండిపోయింది జనము, అంత జనం వచ్చారు. ఫస్ట్ టైం అంటే ఇక్కడ. రేపు 9వ తారీఖు అయితే కళ్యాణం ఉందంట, కళ్యాణం చేస్తారంట. అప్పుడు కూడా వెళ్తే వెళ్ళొచ్చు, మన ఇష్టం. ఇంకా తర్వాత అసలు స్వామిది ఏదో ఉందంట, దానికి సేవలో పాల్గొనాలి అంటే మన నెంబర్ ఇవ్వమన్నారు. ఇంకా అదంతా నేను ఆలోచించుకోలేదు అనేసి నేనైతే నెంబర్ ఇవ్వలేదు. మనకి ఎలా ఉంది, ఆ క్లాసులు ఎలా ఉన్నాయి అనేది లేడీస్ దగ్గర అయితే వీడియోలు తీసుకున్నారు, మీకు ఎలా అనిపించింది ఏంటి అని. ఆంజనేయ స్వామి గుడి అండి, పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంది. మొన్న వీడియోలో కూడా ఒక వీడియోలో చూపించాము, చెప్పాను. ఇంకా మందిరానికి గుడికి మధ్య ఆంజనేయ స్వామి గుడి ఉందండి, చిన్నగా అది ఉంది. అదైతే జ్యోతి, ఓన్లీ జ్యోతే, అక్కడ గుడిలో కూడా జ్యోతే ఉంటుంది. ఇంకా విగ్రహాలు కానీ అట్లాంటివి ఏమి ఉండవు, ఓన్లీ జ్యోతే వెలుగుతూ ఉంటుంది. చీకటిగా ఉంటుంది లోపల, జ్యోతి మనకి వెలుగు కనపడతా ఉంటుంది. లోపల గుళ్ళో నుంచి జ్యోతి కనపడుతుంది. ఆ జ్యోతిని దర్శనం చేసుకోవటమే. ఇంకా వాళ్ళు ఏ దేవుడు, మీరు ఏ దేవుడిని పూజించినా జ్యోతిలో చూసుకోండి అన్నారు అక్కడ వాళ్ళైతే. మీరు ఏ దేవుణ్ణి పూజించుకుంటారో మీ ఇష్టం, మీరు ఆ దేవుణ్ణి ఆ జ్యోతిలో చూసుకొని దండం పెట్టుకోండి అనేసి ఆమె చెప్పారు. చూసారు ఎంత క్యూ ఉందో అసలు, మామూలుగా లేదండి. క్లాస్ అయిపోయేటప్పటికే 2 అయ్యింది. 2ంటికి భోజనానికి లేపారు. ఇంకా తర్వాత మళ్ళీ 3ంటికి మళ్ళీ క్లాసు, 3ంటి కాడ నుంచి 4 వరకు మళ్ళీ క్లాస్ అన్నారు.
శ్రీ పరంజ్యోతికి జై. జై బోలో శ్రీ శక్తి పరంజ్యోతి జ్ఞానవల్లి భగవాన్.
ఇంకా భోజనాలు చేసి వచ్చేసి అందరూ దర్శనం చేసుకుంటున్నారు. మళ్ళీ క్లాస్కి అయితే మళ్ళీ మందిరంలోకి వెళ్తున్నారు.
అందరికీ నమస్కారం. నేను సెలవు తీసుకుని నేను తొందరలో చూస్తాను.
4 వరకు మళ్ళీ క్లాస్ అన్నారు. ఇంకా మళ్ళీ అందరూ మళ్ళీ మందిరంలోకి అయితే వెళ్తున్నారు.
నమస్తే.
అదైతే చాలా బాగుందండి. నాకైతే కొంచెం బాగుంది, నచ్చింది. అలాగా క్లాసు వినటం, అది మనం ధ్యానం చేసుకోవటమేనండి క్లాస్ అంటే. దాని గురించి కాసేపు చెప్పారు. ఆ కల్కి భగవాన్, అమ్మ భగవాన్ గురించి కాసేపు చెప్పారు.
ఈ క్లాస్ ఇవాళ మీకు ఒక నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం అయిపోయింది, ఒక 2 నిమిషాలు మిమ్మల్ని పంపించేస్తాం.
ఆడవాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలి ఏంటి అనేది ఒక కాసేపు అట్లా చెప్పారు.
కానీ తొందరగా
దేన్ని క్లాసులు తగ్గట్టు దానికి అట్లా చెప్పారు.
ఎందుకు నిలబెట్టాం వాళ్ళని?
బాగుంది అది. అక్కడ అనుభవం ఆ నుంచున్న వాళ్ళంతా వాళ్ళు ఒక అనారోగ్యం అంతా బాగైన వాళ్ళంట.
మీరు రండి. వీళ్ళు
వాళ్ళంతా సేవలో పాల్గొంటున్నారు. వాళ్ళందరూ ఒక్కొక్క ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డ వాళ్ళంట. వాళ్ళంతా వాళ్ళని వీడియో తీశారు.
ఓం శ్రీం సర్వదేవ పరం కరుణ పరం జ్యోత్యై నమః.
వాళ్ళు అనుభవాలు చెప్పారు, వాళ్ళకి జరిగినవి అన్నీ చెప్పారు వాళ్ళైతే. అలా అలా అది ఆ స్వామి అండి ఆయన.
ఓం శ్రీం సర్వదేవ పరం కరుణ పరం జ్యోత్యై నమః.
ఇంకా అక్కడ నుంచున్న వాళ్ళంతా వాళ్ళ అనుభవాలను చెప్పారు. వాళ్ళకి ఏమేం జరిగినాయి, అక్కడికి వెళ్ళాక మంచి ఏం జరిగింది ఏంటి అనేది వాళ్ళు జరిగినాయి అని బాగా భక్తిలో ఉండేసి వాళ్ళు మంచిగా సేవ చేస్తున్నారు.
ఓం శ్రీం సర్వదేవ పరం కరుణ పరం జ్యోత్యై నమః.
అక్కడ దేవుడికి సేవ భావంతో చేస్తున్నారు.
ఓం.
ఇంకా వచ్చే దారిలో అండి కొత్తగా శివాలయం కట్టారు. ఆ శివాలయం భలే బాగుందండి. కొత్తగా ఈరోజే ఓపెనింగు. అక్కడ చూసారా, శివుడు, ఆంజనేయ స్వామి, బుద్ధుడు విగ్రహము, ఇంకా పక్కన విష్ణుమూర్తి విగ్రహం కూడా ఉంది. మేము రోడ్డు అమ్మటే వస్తుంటే ఈరోజే దోయిస్తాము పైకి లేపారు. ఇంకా వీడియో అయితే నేను అక్కడ బాగుందని చెప్పేసి వీడియో అయితే తీశాను. చాలా బాగుంది అసలు. విగ్రహాలు అయితే భలే చక్కగా రోడ్డు మీదకి భలే ఉన్నాయి. స్వామి శివుడు, నాకు శివుడు ఇష్టం కదా, నేను ఆపమన్నాను బైక్ మీద మేము వస్తుంటే దారిలో తెనాలిలోనే, అది తెనాలి పక్కన కొంచెం చూసారా విగ్రహాలు భలే ఉన్నాయండి. చక్కగా ఈరోజు ఓపెన్ చేశారట్టుకుంటా. ఇంకా ఆగి మేము వీడియో అయితే అక్కడ తీసుకున్నాము. సరే విగ్రహాలు భలే ఉన్నాయి. ఇంకా అందుకనేసి వీడియో తీశాను. కొత్తగా ఈరోజు ఓపెన్ చేశారు. పొద్దున మేము వెళ్ళేటప్పుడు జనం బాగా. ఓకే అండి, అయిపోయింది. లైక్ చేయండి ప్లీజ్.